శ్రీశైలం 9th వార్డులోకి మోంతా తుఫాను వల్ల వర్షం ప్రభావంతో గుంతలు నిండి 9వ వార్డులోని ఇండ్లు దుకాణాలలోకి అర్ధరాత్రి నుండి నీళ్లలోనే ఇండ్లు దుకాణాలు. శ్రీశైలం,కొత్తపేట కాలనీ 8, 9వ వార్డులలో పరిస్థితి. స్థానిక MLA బుడ్డా రాజశేఖర్ రెడ్డి అన్నగారిని వేడుకుంటున్నారు ఈ సమస్యను పరిష్కరించాలని. ఇక్కడ కాలువలోకి మ్యాన్ హోల్స్ వర్షం నీరు పోయేలాగా కాలువలు, మురుగునీరు పైపులు గొట్టాలు వేయించి ఆస్తి నష్టం, ప్రాణ నష్టం జరగకుండా మా యొక్క సమస్యను పరిష్కరించమని అధికారులను, స్థానిక కూటమి నాయకులని MLA బుడ్డా రాజన్న గారిని వేడుకుంటున్నారు. నిన్న అర్ధరాత్రి నుండి ఇదే పరిస్థితి. కిరాణం దుకాణం వారి సరుకులు, రవ్వ, బియ్యం, బ్యాళ్ళు, నూనె ప్యాకెట్లు లాంటివి వరద నీళ్ల తాకిడికి కొట్టుకుపోయాయి. కొన్ని సరుకులు తడిచిపోయాయి. పోయిన 2024 ఆగస్టులో సంవత్సరం ఇదే పరిస్థితి. ఇప్పుడు 2025లో మోంతా తుఫాను వల్ల ఇదే పరిస్థితి. 1.30 లక్షల మేర నష్టం వాటిల్లింది. బాధితులని ఆదుకోవాలని వేడుకుంటున్నారు.
9వ వార్డు, స్థానిక 9వ వార్డులో ఉన్న సమస్య ఇది. ఏ తుఫాను పేరు, దీని పేరు మొంథా. ఈ మొంథా తుఫాను వల్ల
తప్ప లేదు, ముందర వచ్చి తప్ప లేదు.
నైటు ఈ 9వ వార్డులో ఉన్న ఈ గుంట నిండిపోయి
కెమెరా బాగా వస్తుంది లేనా? ఓ వినండి స్వామి, వీళ్ళింటికే అది ఇబ్బంది. మీరందరూ పని చేస్తున్నట్టున్నారు. ఇటుది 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 అన్న, మళ్ళీ ఇబ్బంది అవుతుంది ఇక్కడ.
సైడ్కు కాలువలు కట్టి వాటర్, ఈ మురుగునీరు, వర్షం నీరు పోవడానికి కాలువలు కట్టింటే ఈ సమస్య ఉండేది కాదు. నైట్ మొత్తం చుట్టుపక్కల ఇళ్లలోకి వెళ్ళి నైట్ పూట నిద్రాహారాలు మాని ఈ తీవ్ర ఇబ్బందులు పడుతున్న కొత్తపేట 9వ వార్డు ప్రజలు.
అందరు చూడొద్దు.